నిగమార్థప్రతిపాదకప్రకటమై నిర్వాణ సంధాయిగా భగవంతుండు రచింప భాగవత కల్పక్ష్మాజమై శాస్త్రరాజి గరిష్టంబగునీ పురాణ కథ సంక్షేపంబునన్ చెప్పితిన్. జగతిన్ నీవు రచింపు దీనినతి విస్తారంబుగా పుత్రకా, జగతిన్ నీవు రచింపు దీనిన్ అతి విస్తారంబుగా పుత్రకా.
ఓ కుమారా, ఈ పురాణ గాథ వేదార్థాల ప్రతిపాదనంలో ప్రసిద్ధిని పొందింది. దీన్ని ముక్తి ప్రదాయినిగా భగవంతుడు రచించాడు. ఈ భాగవతం ఆ పరమ భక్తులకు కల్పవృక్షం లాంటిది. శాస్త్రాలన్నింటిలో ఉత్తమమైంది. నీకు ఈ కథను సంక్షిప్తంగా చెప్పాను. నువ్వు దీన్ని లోకంలో మరింతగా విస్తరింపచేసి రచించు.